సినిమా షూటింగ్లన్నీ పూర్తయ్యాక డేట్లు రిలీజ్ చేసే కల్చర్ లేదిప్పుడు. ఒక డెడ్ లైన్ పెట్టుకుని దానికి తగ్గట్టు పరుగులు పెట్టేవారి సంఖ్య ప్రముఖంగా కనిపిస్తోంది. ఆల్రెడీ రిలీజ్‌డేట్ ఫిక్స్ చేసుకున్న పాన్ ఇండియా రేంజ్ సినిమాలు ఇంకా సెట్స్ మీదే ఉన్నాయి. మరి వాటి గురించి తెలుసుకుందాం, చూసేయండి. తారక్ ఇప్పుడు విశ్రాంతిలో ఉన్నారు. కానీ దేవర షూటింగ్ మాత్రం శరవేగంగా జరుగుతోంది. ఎలాగైనా డెడ్ లైన్ ని మీట్ అవ్వాలనే డెడికేషన్తో పనిచేస్తోంది టీం. ఇటు గేమ్ చేంజర్ టీంలోనూ ఇదే స్పిరిట్ కనిపిస్తోంది. కాకపోతే రెగ్యులర్గా షూటింగ్ జరుపుకోవడం లేదు గేమ్ చేంజర్. లొకేషన్లు, ఆర్టిస్టుల అందుబాటును బట్టి బ్యాలెన్స్ షూట్ పూర్తి చేస్తున్నారు శంకర్. పుష్ప టూ సినిమా సెట్స్ లో కీలక పాత్రధారులందరూ ఉన్నారు. ఒకవైపు సన్నివేశాల్ని చిత్రీకరించాలి, మరొక వైపు స్పెషల్ సాంగ్ ని తెరకెక్కించాలి. డిసెంబర్ లోపు అన్ని పనులు పూర్తి చేయాలన్న టార్గెట్తో పనిచేస్తున్నారు సుకుమార్ మాస్టర్. ఇటీవల నిశ్చితార్థం చేసుకున్న నాగచైతన్య కూడా తండేల్ షూటింగ్లో బిజీ బిజీగా ఉన్నారు. వట్టినాగులపల్లి సమీపంలో జరుగుతోంది తండేల్ షూట్. డిసెంబర్లో రిలీజ్కి గట్టిగానే ప్రిపేర్ అవుతున్నారు నాగచైతన్య అండ్ సాయి పల్లవి.